అయితే ఇది కంప్లీట్గా కూడా బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. టీపీసీసీ చీఫ్ ఒక మంత్రిపై, కీలక మంత్రిపై ఫైర్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేది రిజర్వేషన్ల ఆధారితంగా, రిజర్వేషన్లపై ముడిపడి ఉన్నటువంటి అంశం. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏ మంత్రి తన నోటికి ఏదొస్తే అది చెప్తున్నటువంటి సిచ్యువేషన్లను బేస్ చేసుకొని కొద్దిసేపటి క్రితమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన టీపీసీసీ చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రకటన చేయడం తప్పుపట్టిన మహేష్ కుమార్ గౌడ్. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. క్యాబినెట్లో చర్చించాల్సిన అంశాలను ముందుగానే మీడియాతో ఎలా మాట్లాడతారు అన్నటువంటి పాయింట్ కూడా మాట్లాడడం జరిగింది. ఒక మంత్రి తరహాలో మంత్రికి సంబంధించిన శాఖలో, అదేవిధంగా వేరొకరికి సంబంధించినటువంటి శాఖను మాట్లాడడం అంటే ఒక మంత్రికి ఇచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో ఆ మంత్రి పదవికి సంబంధించి తమ శాఖకు సంబంధించిన అంశాలను మాత్రమే మంత్రి మాట్లాడాలి, పక్క మంత్రికి సంబంధించిన శాఖల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ కూడా ప్రశ్నించిన తెలుస్తూ ఉంది. దాంతోపాటుగా పరిధిలో ఉన్నటువంటి అంశాలపై మాట్లాడడం తప్పు కాదని, ప్రత్యేకంగా పక్క మంత్రికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడడం ఇది సరైనది కాదంటూ దీన్ని జాగ్రత్తగా ఉండాలంటూ సూచించిన మహేష్ కుమార్ గౌడ్. సో ఇప్పుడు ఇది మంత్రులందరికీ కూడా నిజంగా హెచ్చరికనే. ఎందుకంటే మంత్రులు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా సీతక్క స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక ప్రకటన చేసింది. ఆ తర్వాత మరొక మీటింగ్లో సమావేశంలో పాల్గొన్నటువంటి సీతక్క మరి కాసేపట్లోనే మళ్ళీ మాట మార్చింది. ఇట్లా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎవరికి వచ్చినటువంటి వార్తను వాళ్ళే చెప్తా ఉన్నారు. దానిపై ఇప్పటికీ స్థానిక సంస్థల దానికి సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించి ఇంతవరకు క్యాబినెట్లో ఒక చర్చ జరగలేదు. ఆ చర్చకు సంబంధించిన డిక్లరేషన్లు రాలేదు. ఇప్పటివరకు ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి, దాంతోపాటుగా పర్టికులర్గా రిజర్వేషన్కు సంబంధించినటువంటి అంశం అనేది ముడిపడి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు రిజర్వేషన్ అనేటువంటి అంశం ముడిపడి ఉన్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మంత్రులు ఇష్టానుసారంగా, అంటే ప్రజలు నిజంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. గ్రామాలలోకి వెళ్తే గ్రామాలలో పనులు అవుతలేవు, ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామంలో సర్పంచులు లేరు, లేదంటే మండల స్థాయికి పోతే ఎంపీపీలు లేరు, జెడ్పీటీసీలు లేరు, ఎంపీటీసీలు గ్రామ స్థాయిలో ఎంపీటీసీలు లేరు. లేక ప్రజా సమస్యలను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్లో ప్రజలు ఉన్న నేపథ్యంలో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్న నేపథ్యాలు కనబడతా ఉన్నాయి. ఎక్కడికక్కడ కూడా ప్రజలు ప్రశ్నించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేసే కొద్దీ ఏం చేయాలనో అర్థం కాక మంత్రులు ఒక మాటను జారుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. వన్స్ ఒక్కసారి మాట జరిగితే ఆ జారితే కంప్లీట్గా కూడా మీడియాలో ఎంత వైరల్ అవుతా ఉన్నాయో తెలుసు. స్థానిక సంస్థలకు సంబంధించి ఇప్పటికే 2 రోజుల నుంచి అన్ని టీవీ ఛానల్స్లలో కానీ పేపర్లలో కానీ కనబడతా ఉన్నాయి మనకు. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోయే రోజులలో మనకు ఇంకో వారంలో నోటిఫికేషన్ రాబోతా ఉంది, 2 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, లేదంటే వారం 10 రోజులలోనే నోటిఫికేషన్ రాబోతా ఉంది. వీటన్నిటికి సంబంధించి చర్చ సాగుతూ ఉంది. సాగిన దానిపైన ఇంతవరకు ఒక క్లారిటీ లేదు. ఆ క్లారిటీకి సంబంధించిన దానిపైన మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ మండిపడడం జరిగింది. కంప్లీట్గా కూడా ఎవరు కూడా దీనికి సంబంధించిన ఆ అంశాన్ని చర్చించొద్దు, క్యాబినెట్లో నిర్ణయం తర్వాతే ఈ అంశాన్ని ఎవరైనా మాట్లాడాలంటూ కూడా చెప్పిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మంత్రులు కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే తమ మంత్రి పదవిలో ఉన్నటువంటి ఆ మంత్రులకు సంబంధించినటువంటి పదవి ఏదైతే ఉందో ఆ పదవిని వారి లిమిట్స్ ఏదైతే ఆ మంత్రికి సంబంధించినటువంటి లిమిట్స్ను బేస్ చేసుకునే మీరు వర్క్ చేయాలంటూ కూడా మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మంత్రులకు సంబంధించినటువంటి పలు అంశాలను కూడా క్లియర్గా మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ మరోవైపు కనబడతా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రకటన చేయడం తప్పుపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా కూడా బీసీలకు సంబంధించి దాదాపు 42% రిజర్వేషన్ అనేది చెప్పిన అంశమే. బీసీలకు సంబంధించి 42% పెంచుతామని చెప్పేసి గతంలో మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికీ కేంద్ర ఆమోదం రాలేదు. సో కేంద్రానికి సంబంధించినటువంటి ఆమోదం రాకపోవడంతో ఈ యొక్క అంశం కూడా పెండింగ్లో ఉన్నది. ఈ 42% అనే దానిపైన ఒక క్లారిటీ రావాలి. ఒకవేళ కేంద్రం ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోతే కంప్లీట్గా కూడా గాంధీ భవన్ నుంచి ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో గాంధీ భవన్ నుంచి ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది కనుక గాంధీ భవన్ వేదికగా క్యాబినెట్ చర్చలు పెట్టుకొని ఆ చర్చల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్ని అనౌన్స్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అనౌన్స్ చేస్తే ఇది కరెక్ట్ కాదంటూ కూడా టీపీసీసీ చీఫ్ మండిపడ్డ పరిస్థితులు కనబడతా ఉన్నాయి.